నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతుమమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలో నాకు తెలిసిన కుటుంబం కూడా ఒకటి ఇలానే ఉన్నది. ఇది నేను దగ్గరుండి చూసిన కుటుంబం. చాలామంది ఒక ముగ్గురో నలుగురో పిల్లలు ఉన్నారు ఆ అమ్మ నాన్నకి. తండ్రి చనిపోయాడు, తల్లి ఒక్కతే ఉంటుంది. ఆ కొడుకులు, కూతుర్లు, అల్లుళ్ళు, కోడళ్ళు అందరూ బయట దేశంలోనే. తను ఒక్కతే వయసు మీద పడ్డా కానీ తను ఇక్కడే ఉంటుంది. తనేమంటది, నా సొంత ఇల్లుని నేను వదిలి వెళ్ళలేను అని తనంటది. పిల్లలు ఏమంటారు, మేము అక్కడ ఏం సంపాదించుకోలేము, ఇక్కడైతే బాగా సంపాదించుకోగలుగుతున్నాము అని వాళ్ళంటారు. కానీ అమ్మా నాన్న వృద్ధులైన టైంలో కావాల్సింది పిల్లల అండ. వాళ్ళు చూడాల్సింది మనవలు మనవరాళ్ళ సంతోషాలు. వాళ్ళు పెద్దవాళ్ళు మనవలు మనవరాళ్ళ సందడి, కొడుకు కోడళ్ళ సంతోషం చూస్తే వాళ్ళు 10 రోజులు బ్రతికేది 20 రోజుల ఆయుష్ వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. లేదు ఒకవేళ వాళ్ళు చనిపోయినా సంతోషంగా చనిపోతారు. అందరు ఎక్కడెక్కడనో ఉంటే తీరా చనిపోయే టైంకి కూడా ఎవరు లేకుంటే ఎందుకు ఆ పిల్లలు, ఎందుకు ఆ పిల్లల్ని కనాలి, ఎందుకు అంత పెద్ద చేయాలి, ఎందుకు పెంచాలి, ఎందుకు పెళ్ళిళ్ళు చేయాలి? అమ్మా నాన్నలు కూడా అతిగా ఆలోచించకండి. పిల్లలు మీతోనే ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ కోడళ్ళతో మీకు పడకపోయినా కొంచెం తగ్గండి, వాళ్ళకు నచ్చ చెప్పండి. లేదు అంటే ఒకే ఊర్లో ఉండేలాగా చూసుకోండి. అంతేగాని బయట దేశాలకు పంపించి బయట దేశాలలో ఉండని, మేము ఒక్కరమే బతుకుతాం, మేము ఒక్కరమే ఉంటామని కొంతమంది అమ్మా నాన్న మొండిగా ఉంటారు. ఆ కుటుంబంలో ఆ అమ్మ ఎప్పుడు ఒకతే ఉంటుంది. ఇంట్లో ఇద్దరు ముగ్గురు పనోళ్ళు ఉంటారు. ఎంత పనోళ్ళున్నా మనోళ్ళలాగైతే ఉండరు. వాళ్ళతో మనోళ్ళలాగా మనం ఉండలేం. ఇంకా కొంతమంది మనం చెప్పొద్దు కానీ పెద్దవాళ్ళు కూడా బాగా బెట్టుకుపోతారు. పనోళ్ళను బాగా చీపుగా చూసి వాళ్ళని దగ్గరికి రానియ్యరు. వాళ్ళతో వీలైనంత పని చేయించుకొని, అంటే వాళ్ళకి అవసరం ఉన్న పని చేయించుకొని పంపించేస్తారే తప్ప మన అనుకొని కొంతమంది అనుకోరండి. ఇక కొడుకు కోడళ్ళు వచ్చినప్పుడు ఫుల్ చికెన్లు, ఫుల్ మటన్లు, ఒక 10 రోజుల వరకు ఫుల్ సందడి సందడి ఉంటుంది. ఆ 10 రోజుల తర్వాత అసలు ఒక దయ్యాల కొంపలా ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఉండరు అంత పెద్ద ఇంట్లో. ఆ అమ్మ ఒకతే ఉంటుంది. పనోళ్ళు ఎప్పుడో ఒకసారి కనిపిస్తారు. ఆ అమ్మ కూడా ఎక్కువ కనిపించదు. ఆ ఇల్లు చూస్తే ఒక బూత్ బంగ్లా లాగా కనిపిస్తుంది. మనుషులు ఉండరు కదా, మనుషులు ఉంటేనే సందడి ఉంటుంది, పిల్లలు ఉంటేనే ఇంకా సందడి ఉంటుంది. ఎవరు లేరు. కానీ ఆ అమ్మ ఎందుకంత మొండిగా ఉంటుందో, అటు కోడళ్ళు నచ్చకనో, కొడుకులు నచ్చకనో, లేకపోతే ఇక నేనేం చెయ్యలేను, నేను అక్కడికి వెళ్ళలేను, వాళ్ళు ఇక్కడికి రాలేరు కాబట్టి నేను నా ఇంట్లో నేను ఉంటా అని అమ్మ అనుకుంటుందేమో కానీ అమ్మా నాన్నలు వయసు మీదకి వచ్చినాక మాత్రం ఖచ్చితంగా పిల్లలతోనే ఉండాలి. పిల్లలు కూడా అమ్మా నాన్నతోనే ఉండాలి. అమ్మా నాన్న దూరం అయితే మళ్ళీ రారు. జరగకూడనిది ఏదైనా జరిగినా కానీ కనీసం చివరి చూపైనా మీకు వాళ్ళది దక్కదు. కనీసం మీరు సంతోషంగా అయినా వెళ్ళరు. మీరు చనిపోయిన తర్వాత మీ ఆత్మ అయినా సంతోషంగా ఉండాలి అంటే మనవలు మనవరాలు అందరినీ చూసుకొనే పోవాలి కదా అని నా అభిప్రాయం. మరి మీరేమంటారు? మొత్తానికైతే వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతుమమ్మ.